నా చెయ్యి పడిందంటే సక్సెస్ అవుతారు.
రోడ్లా కనపడుతుంది.
అవును రాజేశ్వర గారు, అందుకని దుర్గాప్రసాద్ గారు నాకు ఇప్పిస్తారు.
కళ్ళు
వాళ్ళవన్నీ మాక్సిమం నేనే చేస్తా.
ఫోటో ఉందిరా.
ఆ,
తాగేసా.
అవును.
కట్టేసాం ఈఎంఐ.
మీరు అనుకోలేదు.
ఐడిఎఫ్సీలో ఉందా?
నేను అనుకోలేదా?
తెలియదు నాకు.
అవునవును.
ఎవరు వస్తారని.
రెండు కట్ చేసుకోలేదా? మరి 250 దేనికి కట్ చేసుకున్నావు? ఇంకో 250 extra.
Hi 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 hi. లైవ్లోకి వచ్చిన వెంటనే లైక్ ఇచ్చారు. Thank you very much. ఎవరో కానీ మళ్ళీ తీసుకోమాకండి వెనక్కి,
ఆ, ఆ,
మళ్ళీ తీసుకోమాకండి వెనక్కి.
అదే
ఎవరో హాయ్ చెప్పొచ్చు కదా లైక్ ఇచ్చిన వాళ్ళు. బాగానే హ్యాపీగా ఉన్నారు.
ఆ, బజాజ్ లిమిట్ ఏమన్నారు?
హ్యాపీగా ఉండకుండా ఎలా ఉంటామండి? హ్యాపీగానే జీవితం హ్యాపీగా గడిచిపోవాలి. అదిగో హేల్ మీకు తెలుసు కనిపిస్తుందా?
ఆ, మరి డబ్బులు ఎందుకు కట్ చేస్తున్నాడు?
అది హ్యాపీగానే ఉండాలి కదా మరి. హ్యాపీగా లేకపోతే రోజులు భారంగా గడుస్తాయి బాజీ గారు.
మరి మొన్న కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే బజాజ్ వాడు ఒక 250, ఐడిఎఫ్సి వాడు 250 కట్ చేస్తున్నాడు అంటే.
సంతోషంగా ఉంటే రోజులు తొందరగా గడిచి అది భోంచేసారా?
అదే చార్జెస్ ఎందుకు కట్టాను అడగాలిగా.
భోంచేసారా? భోంచేసారా?
ఆ, అవును, అది మన తప్పు ఎందుకైంది?
భోజనం ఎప్పుడో అయిపోయిందా? ఓకే ఓకే. ఏం కూరండి?
అవునవును, మీ అకౌంట్లో డబ్బులు ఉంటే చెప్పలేదా?
శార్వాలా? శార్వాలు తింటారుగా. శార్వాలు ఎలా ఉంటాయో తెలియదు బాజీ గారు నాకు, ఎప్పుడు తినలేదు.
ఆ, నాకు డబ్బులు రిటర్న్ డబ్బులు ఇమ్మని అడగాలి.
మంచి మంచి వీడియోలు తీస్తాను. అరకు వైజాగ్ వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూసి సపోర్ట్ చేయండి.
అడగలేదా?
ఓకే. అబ్బా, చికెన్ లివర్ రసం సూపర్ సూపర్.
అది మీ ఇష్యూ అయినప్పుడు మా ప్రాబ్లం లేనప్పుడు డబ్బులు ఎందుకు కట్టేస్తున్నారు నువ్వు నిజంగా అడగాలి.
నాకు తినాలని ఉంది కానీ ప్రస్తుతం తినే పరిస్థితి లేదు.
ఆ,
నాన్ వెజ్ తింటే పడట్లేదండి.
అవును, దాని చెక్ బౌన్స్ అని తీసుకుంటాడే డబ్బులు అకౌంట్లో ఉన్నప్పుడు.
ఫస్ట్ నుంచి తక్కువే, చాలా తక్కువ. ఇప్పుడు అసలు పడట్లే.
ఎక్కువ ఉంటే నేను చాలా ఈఎంఐ పెట్టినా, కారుది, చిన్న కారుది, క్రెడిట్ కార్డులది,
ఏం చేస్తున్నారు మీరు? బాజీ గారు ఏం చేస్తున్నారు?
ఇవన్నీ ఉన్నప్పుడు నాకు కట్టించుకుంటే ఎవరు?
What are you doing? Guntur వాళ్ళు మామూలుగా ఉండదు రాయలు గారు. ఓకే. ఓకే. మీ గుంటూరు వాళ్ళు చాలా మంది తెలుసు నాకు.
నువ్వు నాకు ఫోన్ చేయాలి కదా.
హ్మ్. మీ గుంటూరు వాళ్ళు చాలా మంది తెలుసు. హ్మ్. అయినా మామూలుగా మీరు కొంచెం నాన్ వెజ్ ఎక్కువే తింటారులే, ముస్లిమ్స్ కదా! ఎక్కువే తింటారు.
ఆ లైన్లో ఎక్కడ తిరిగితే అక్కడ వేస్తాం.
ఖాళీగా ఉన్నారా? టీలు తాగారా మరి? టీలు, టిఫిన్‌లు? టైం ఎంతయింది? ఆవ్ 4:15 అయింది కదా! టీ తాగారా?
అది మన ప్రాబ్లం కాదు. ఫస్ట్ నిలదీసి అక్కడే కూర్చోవాలి. అర్థమైందా?
వై?
రెండో దగ్గర నుంచి అమ్మాయి పెట్టాల్సిన, మూడో దగ్గర పెట్టాల్సిన నీ ఇష్టరాజ్యం కాదు.
ఎందుకు?
డబ్బులు తెంగుతాయని మేము తరగలేము.
తాగొచ్చుగా. ఏ
అర్థమైందా?
మేము కూడా ఏలూరులో తాగుదాం అనుకుంటున్నాం.
మేడం
నాకు నేను 2 రోజుల నుంచి కొంచెం స్టమక్‌లో అదోలాంటి నొప్పొచ్చి డికాషన్ తాగానండి 2 రోజులు. ఆ డికాషన్ తాగటం మూలాన నోరంతా చేదుగా అనిపిస్తుంది. ఉంది.
అట్లా ఏముండదు.
హ్మ్.
అట్లా ఏముండదు. నాకు చెప్పు తెలుసా?
చెప్పండి. అదే చేదుగా అనిపిస్తుంది.
నాకు చెప్పు తెలుసా?
కాపోతే ఏదన్నా తినాలంటే జర్నీ కదా భయమేస్తుంది. ఎందుకు మళ్ళీ ఏదన్నా తేడా చేస్తదేమో. అసలెప్పుడు నాకలా ఉండదు. తేడా చేయటం అనేది ఏదైనా తినేస్తా. అంటే తక్కువ లిమిట్‌గా తింటాను. లాంగ్ జర్నీ కదా! కొంచెం భయమనిపించింది.
సరే, నేను రేపు సోమవారం మాట్లాడతాను.
హ్మ్.
తోలు తీసేస్తావు. సరేనా?
హ్మ్. ఇంకేంటి సార్ సంగతులు?
నేను మాట్లాడతాను. ఎందుకంటే
నాకు అలవాటేనండి మామూలుగా అటు కర్నూలు, కడప, అనంతపురం అన్ని ఇవన్నీ కమిషన్‌లు నేనే చేస్తా మాక్సిమం కొంచెం.
ఓకే.
కొంచెం సక్సెస్‌ఫుల్ అవుతాయి అని చెప్పి ఏపిచ్చుకుంటారు నాతోటి నన్ను.
కాదు నాన్న, శ్రీకాకుళం,
అలవాటే.
వైజాగ్ దాటి.
వీళ్ళు కారు కూడా పెద్ద కారు తీసుకున్నారు హాయిగా కంఫర్ట్‌గా ఉండటానికి.
ఆ, 2 రోజులు వెళ్తాను సోమవారం. సరే. ఆ?
ఏది చెప్పండి.
చెప్పండి. డికాషన్ అందరికి పడదా? నాకు పడిందండి మరి. నా పర్వాలా. నాకు ఇబ్బందేం కలుగజేయలేదు.
మనీ
మరి నాకు మా ఫ్రెండ్ ఒకావిడ, మా కొలీగ్ ఒకావిడుండి డికాషన్ తీసుకోమని చెప్పంటే తీసుకున్నాను.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నా. నువ్వు మాట్లాడుకున్నావుగా. ఎట్లా 2 రోజుల దాకా నేను రాను. మళ్ళీ మాట ఇచ్చిందని తప్పలేను.
ఇబ్బందేం రాలేదు గానీ, బాగా చేదుగా ఉంది. ఆ చేదుగా ఉండటం మూలనేమో నోరు కూడా బాలా చప్ప చప్పగా.
చెప్పావా మనీకి, ఆ
నాని
హ్మ్.
గౌతమ్కి? ఒకటే మాట చెప్పు.
చేదుగా ఉంది.
అరే పెద్ద కిరాయి వద్దు. కాదు కదా ఒక మాట.
హలో నాని,
తాగపోయారా టీ మరి? తాగండి.
అదేలే.
మెసేజ్ నీకు వస్తుంది నాని, ఆ నెంబర్కి. అయితే పూర్తి
ఆ,
దానికి విరుగుడు పాలు,
చేసుకొని వచ్చాను. ఆరు సుమారు ఎన్నాళ్ళు అయింది మనం
అదేలే.
tea with more sugar.
car ఎవరికి ఇవ్వడని చెప్పు.
ఆ షుగరేసుకోకూడదట డికాషన్‌లో. <chuckles> నేను మరీ చేదుగా ఉందని ఒక స్పూను షుగరేస్తేనే,
అలా
6 నెలలు పైన.
అసలు షుగరేసుకోకూడదు, ఉత్త డికాషనే తాగాలన్నారు. అదే.
ఏది నీకన్నా
హ్మ్.
ఏం కాదు 18,000 కిరాయి.
100 మొన్న 100 అయిపోయింది. 15 రోజులు
చెప్పేది ఒక నిమిషం మరి. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావుగా.
నీకన్నా 2 నెలలు, నీకన్నా 2-3 నెలలు.
అంటే <clears throat> ఇప్పుడు ఏదైనా తినాలన్నా కూడా కొంచెం జర్నీ కాబట్టి భయపడుతున్నాను.
ఎందుకంటే 18,000 18,000 18,000 కిరాయి.
విరుగుడా?
అదే పోతే 10,000 అవునా?
ఓకే. ఓకే.
ఈ నెల
అది మీకే మెసేజ్
విరుగుడంటే ఎక్కడన్నా
లేకపోతే మనం పెద్ద కిరాయి
వస్తుంది, నాకు తెలియదు.
వెళ్లి టీ తాగేటప్పుడు పాలిమ్మని అడగాల నేను.
తీసుకుంటాం, చిన్న కిరాయి తీసుకుంటాను. అంటే వేరే కాదు, ఉన్న మాట చెప్పు.
<chuckles>
నన్ను అర్థం చేసుకుంటావుగా.
మా ఫోన్ ద్వారా కొట్టాము ఆధార్ కార్డు
ఏదో జాతర ఉంటదంట అక్కడ బాజీ గారు.
ప్రాసెసింగ్ అని వస్తుంది.
ఏదో జాతర జరుగుద్దంట రేపు రాత్రికి.
ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ కొడితే మా లెటర్ వస్తుంది.
అయన్నీ వీడియోలు తీస్తాను నేను. అప్‌లోడ్ చేస్తాను, చూడండి.
మాకు వస్తుంది, అది మా దగ్గర
చూసి సపోర్ట్ చేయండి.
కొడితే మాకేం వస్తుందంటే ప్రాసెసింగ్ వస్తుంది అంతే.
ఓకే.
ఓన్లీ రెప్పని ఒకటే చాలు, సరేనా?
అయిపోయింది అనుకో, అయిపోయింది అని వస్తుంది.
కానీ రెప్పని ఒకటి అంటించి పంపించే.
మెయిన్
కాదు కాదు చెప్పేది, ఫోన్ పీకేస్తారు మనీ.
లేదు, పేషెంట్ దగ్గర ఆపరేషన్ దగ్గర నా
రాత్రి తెల్లారిదాకా ఉండవు పూలు.
దగ్గర మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టగానే నాకు వచ్చేస్తుంది.
మనీ 1500 అడుగుతాడు మనీ.
ఏ స్టేజ్లో ఉందో వస్తుంది. ఆ స్టేజ్ ఏంటంటే ప్రాసెసింగ్ అని ఉంటుంది అంతే.
సరే నీ ఇష్టం.
అందరి ఒకసారి.
ఒక 500 1000 రూపాయల్లో చేసే. ఎందుకంటే హైదరాబాద్ ఆడు అంత ఏడ్చినోడు అయితే మనలాగా అర్థం చేసుకునే ఒక మెచ్యూర్డ్ మైండ్ అయితే అట్టా చెప్పచ్చు.
నేను ఓకే. Thank you అండి. Thank you. Thank you Baji గారు.
వీడు కొద్దిగా ఓల్డోడు,
Thank you very much.
అందుకని వేరే ఉద్దేశం కాదు. మళ్ళా కుర్రాడు అనుకో, అరే ఓ ఎప్పుడు పెట్టేసుకోరా, ఏదో ఒకటి లైన్ చేసి కిరాయి కొట్టేసి అంట.
Thank you for supporting me. హ్మ్.
వీడు కొద్దిగా పెద్ద వయసాడు, అందుకని నేనేం మాట్లాడలేను.
క్యాంపులేమి లేవా మీకు ఇప్పట్లో మళ్ళీ?
అసలు లెక్క అయితే ఒక మాట చెప్పనా? నిన్న రాత్రి డెకరేషన్ చేస్తే ఇవాళ దాకా డెకరేషన్ అనేది ఏ కారుకి ఉండదు.
హ్మ్. మీరు నిన్న నిన్న డే సపోర్ట్ చేశారు కృష్ణవేణి ముందు. ఏం చేశాను? నిన్న డీఏ టీ ఏంటి?
అవును.
డి సపోర్ట్ చేశారా? కృష్ణవేణి ముందు. నాకర్థం కాలేదండి.
మరి
డి సపోర్ట్ ఏంటి?
చేసి దేవుడి భారం వేసి కిరాయి
ఆ! నేనేం పట్టించుకోనండి.
నన్ను నమ్ము నమ్ము కాసు చేసి డెకరేషన్ చేస్తాను ఆయన మీద.
నేను అలాంటియి అసలేం పట్టించుకోను.
ఎందుకంటే నా మాట తేలిగ్గా ఉంటుంది.
పట్టించుకోవటం, మైండ్‌లో పెట్టుకోవటం, బుర్ర పాడు చేసుకోవటం అయ్యేమీ ఉండవు నాకు.
కట్టకొస్తుందో లేదో నాకు తెలుస్తలే.
కట్టే కొట్టే తెచ్చే అంతే.
సేవకుడు బాగా వెళ్తున్నాను.
ఏదైనా ఉంటే అప్పటికప్పుడు మాట్లాడటం వదిలేయటమే తప్ప, ఇంకా ఆటిని గురించి ఆలోచించటం అసలు అలా ఉండదు నాకు.
నువ్వు అర్థం చేసుకో. దేవుడు భారం వేసుకో.
టీ సపోర్ట్ ఏంటో మరి నాకర్థం కాలా.
అక్కర్లా రాజు అనేవాడు ఒప్పుకున్నాడు.
చిన్నపిల్లలం కాదుగా, పెద్దోళ్ళం అయ్యాం గదా!
నేను చెప్పా డ్రాపింగ్ చేసి వచ్చే ఆ రిబ్బన్ అనేది ఒకటి అంటించేసి
హ్మ్. ఆ మెచ్యూరిటీ పెరుగుద్ది గదా! నే పట్టించుకోను, ఎవరిని గురించి పట్టించుకోను అసలు నేను.
కొట్టు. నీకు ఎవరు తెలుసు వాటిని నాలుగు పూలు అంటించేమను, మిగతా పూలు పోయినని చెప్పొచ్చు.
హ్మ్. ఢీ సపోర్ట్ అన్నారు మరి ఏంటో నాకర్థం కాలా.
సరే, నీకు మీద నేను భారం పెట్టా, నువ్వే నాకు న్యాయం చేయి.
పెట్టిందా కృష్ణవేణి ఇవాళ లైవ్ ఏమన్నా పెట్టిందా? చూడలే మరి, నాకు నోటిఫికేషన్ ఏమి రాలేదు. పెట్టిందా ఈరోజు?
నన్ను అర్థం చేసుకున్నాడు నేను ఒక్కడే. ఆఖరికి మన మణికంఠ అయినా అర్థం చేసుకుంటాడు. ఏది ఈ మణికంఠ ఇలా పెద్ద కిరాయమని వెళ్తున్నారంటే అర్థం చేసుకుంటాడు.
ఒక వీడియో మాత్రం పెట్టింది, అది చూశాను నేను. లైక్ చేశాను. ఎవరో ఒక ఆళ్ళ అత్తయ్య అనుకుంటా. ఆళ్ళ అత్తయ్యో ఎవరో పెరుగు పెరుగు బకెట్‌లో ఏదో చేస్తుంది.
ఏదో మణికంఠ అర్థం చేసుకుంటున్నారు తెలుసులే కానీ.
అదొకటి పెట్టింది. వీడియో ఒకటి అప్‌లోడ్ చేసింది.
సరే, దానికి 4 రెండు రిబ్బన్లు వేపించి పంపించి పడదు, పని అయిపోతుంది.
అదే చూసా మరి. లైవ్ పెట్టిందో లేదో తెలీదు.
గులాబ్ పూలు ఏమవుతుంది కానీ గులాబ్ పూలు పీకచ్చు.
ఎక్కి వస్తా వస్తా వచ్చేదమ్మా తడిసిపోతాయి అయిపోయి.
చూసారా అండి? పెట్టిందా కృష్ణవేణి లైవ్ ఏమన్నా పెట్టిందా?
చూసాను, కెమెరా అయిపోతే కెమెరా
హలో,
అసలు.
ఫోన్ చేసావా?
నేనేం కృష్ణవేణిని రమ్మని చెప్పలేదు అన్నారు.
హలో, ఫోన్ చేసావా?
నేను అన్నది అది కాదు. మీరేం పెడుతున్నారు నాకు అర్థం కాలేదు. నేనేమి కృష్ణవేణిని రమ్మని చెప్పలేదు అన్నారుగా. నేను లాయర్ గారు మిమ్మల్ని అడుగుతున్నారు అని మెసేజ్ చేస్తే అన్నది కాదు. నాకు నేనేం చూశానంటే మెసేజ్, లాయర్ గారు లైవ్‌కి రమ్మని అడుగుతున్నారు అని చెప్పని మెసేజ్ చూసా.
ఆ, ఏమంటారు? తెలుస్తుందా?
చూసి నేనేమన్నానంటే, నేను కూడా బిజీగానే ఉన్నాను నిన్న. చాలా బిజీగా ఉన్నా నిన్న.
చాలా మంది నేను మాట్లాడతాను.
బిజీగా ఉండి నేనేమన్నానంటే, నేను ఎక్స్‌ప్లనేషన్ నేను ఎవరిని రమ్మని అనలేదు అని చెప్పని అది పెట్టా.
ఎవడెవడు చెప్పలేదే. అంత బిల్డప్ చూపిస్తారుగా.
అది పెట్టేసి మా రమేష్ అని ఏలూరు ప్లేటర్ గారు ఉంటే రమేష్‌కిచ్చి, ఆ అమ్మాయిని కొంచెం సేపు సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతోటి లైవ్ కట్ మనం లెఫ్ట్ అవ్వటం ఎందుకులే అని చెప్పి కాసేపు లైవ్‌లో ఉంచు రమేష్ అని చెప్పి నేను వెళ్ళిపోయా కోర్టులోకి.
ఏమంటారు? ఆ,
వెళ్ళిపోయిన తర్వాత వచ్చాక రమేష్ అన్నాడు, అక్క నీ మీద చాలా డిస్కషన్ జరుగుతుంది అక్క అంటే ఏంటన్నా అంటే అప్పుడు మెసేజ్లు తీసి ఓపెన్ చేసి చూపించాడు. నాకు అది ఎలా ఓపెన్ చేయాలో కూడా తెలియదు.
ఆ.
చాలా ఉంది నా గురించి. అయినా నేను ఏమైనా పట్టించుకున్నానా? తర్వాత కృష్ణవేణి నాకు ఫోన్ చేసింది.
తెప్పించావు అదే.
ఫోన్ చేసి ఆంటీ
సరే, మణికంఠ నెంబర్ నీకు పెడతా.
అని మాట్లాడింది. మాట్లాడితే నేను రమ్మనలేదు కదమ్మా మరి ఎవరిని, నేనేం రమ్మనలేదా కాబట్టి రమ్మనలేదు అని అన్నాను అని చెప్పని అన్నాను నేను.
మణికంఠ ఫోన్ చేసి, సాయన్న ఇట్లా మీరే మూడ్లో ఉన్నాడులే, మణికంఠ నెంబర్ పెడతా ఏమన్నా అక్క, నువ్వు ఎట్లా ఒకటి మేనేజ్ చేయమని, డబ్బులు కావాలి తెచ్చాను కారు పెట్టమని చెప్పి
అని ఏదో డిస్కషన్ జరిగినట్టుందిగా అన్నాను అంతే. మరి నేను రమ్మనలేదు కదా సార్, నేను ఎవరిని రమ్మనలేదు కదా, రమ్మనుకుంటే అబద్ధం ఎందుకు చెప్పాలి? రమ్మన్నాను అని చెప్తాను.
చెప్పింది. మణికంఠ గారు ఫోన్ చేస్తాను నేను ఫోన్
అదే ఎందుకు అలా చెప్పారు అంటే నేను రమ్మనలేదు ఎవరిని,
అది నెంబర్ తెలుసుగా, 1813, ఆ నెంబర్ ఫోన్ చేయి.
నేను కూడా తప్పుగా ఏం చెప్పలేదుగా.
ఒకవేళ నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తా.
Shivakumar brother, hi Shivakumar brother.
Manikanta phone చేసి, అన్న డ్రైవర్ తప్ప తాగి మంచి తాగిన బాగా
తమ్ముడు తమ్ముడు ఇది తమ్ముడు. ఆయమ్మాయి ఏమన్నా అనుకుంటది కదా మరి, నన్ను తప్పుగా అనుకోదా?
నువ్వే ఏదో ఒకటి చేసి ఆ గౌతమ్ గౌతమ్ గౌతమ్
భోజనం చేశాను, మేము శ్రీకాకుళం వెళుతున్నాము.
గౌతమ్ మేనేజ్ చేసి మణికంఠ అని చెప్పు.
ఐడి ప్లీజ్ కామెంట్. ఇప్పుడు ఆమె అనుకుంటది కదా మరి, నేను రమ్మని ఎలా అంటాను, మీ నంబర్ నా దగ్గర లేదు.
నువ్వు ఫోన్ చేసి చెప్పు, నెంబర్ మెసేజ్ పెడతా.
తను అదేంటి ఆంటీ ఫోన్ చేసి లైవ్లోకి రమ్మన్నారా అని చెప్పని తను అనుకోదా?
ఏం కాదే,
మీ నంబర్ నా దగ్గర లేదు కదా, నేను రమ్మని ఎలా అంటాను?
అర్థం కాలా?
Like, comment, support, subscribe. Okay brother, thank you very much. కానీ లైక్లు ఎవరు ఇవ్వట్లేదు బ్రదర్ అసలు. చూసారా, నలుగురు ఐదుగురు వచ్చారు, రెండే లైక్లు, ఒకటి నీది ఒకటి బాజీ గారిది అంతే.
ఏ బయటపడాలి తక్కువ మాట్లాడాక
బ్లూ రిమూవ్ చేస్తాను ఉండండి.
లేవా?
ఉండండి,
సరే, రీల్ ఉందా లేదు?
చేస్తాను ఉండండి.
అర్థం కావట్లేదు.
రిమూవ్ మెసేజ్ని పిన్ చేయండి, రిపోర్ట్ చేయండి, ఛానల్ యాక్టివిటీ. పోయిందా బ్రదర్? పోయిందా చూడు, పోయిందా మరి?
Don't hide పోయిందా బ్రదర్ మరి? ఆ! ఓకే. వచ్చింది నాకు. <laughs> వచ్చింది. వచ్చింది.
పోయింది.
ఓకే. ఓకే.
అటు వెళ్ళి అటు నుంచి
లైక్‌లు ఇవ్వట్లేదు బ్రదరు. అదిగో చూసారా? చాలా మంది వచ్చెళ్ళారు. కానీ ఒక లైక్ కూడా ఇవ్వలేవరు. ఓకే. పర్వాలేదులెండి ఇవ్వకపోయినా. Thank you. <chuckles> భోంచేసారా మీరు? భోంచేసారా బ్రదరు? మీరు టీ తాగారా అంటారు. నేను భోంచేసారా అని అడుగుతా. గ్రీన్ నేర్చుకున్నా. గ్రీనా? <chuckles> నేను కూడా నేర్చుకున్నా బ్లూ తీసేయటం. హుహు. బాజీ గారు ఉన్నారు లైవ్‌లో. హాయ్ చెప్పండి బాజీ గారికి. శివ తమ్ముడు. విజిట్ చేయాలి. 5 ఏం చేయాలి? 5 5 చేసింది ఇప్పుడు. హాయ్ బాజీ గారు. శివకుమార్ బ్రదర్ హాయ్ అని చెప్తున్నారు మీకు. గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ చెప్తున్నారు. సాయంత్రం 5 అంటే మరి గుడ్ ఈవినింగ్ కదా! శివకుమార్ బ్రదర్ గుడ్ ఈవినింగేగా మరి. సాయంత్రం 5 అంటే. గుడ్ ఆఫ్టర్‌నూన్ అన్నా, గుడ్ ఈవినింగ్ అన్నా ఒకటి కాదా? 6 తర్వాతే గుడ్ ఈవినింగ్ చెప్పాలా? గుడ్ ఈవినింగ్ బాజీ గారు. వెళ్ళిపోయినారేమో బ్రదర్ మరి. మాట్లాడట్లేదు.
బైపాస్ చేయటం వల్ల
మాట్లాడట్లేదు మరి. రెస్పాండ్ అవ్వట్లేదు. వెళ్ళిపోయారేమో మరి.
రోడ్డు అమ్మ కనపడదు లేవు.
నేనంటే అంత కక్ష జనానికి.
పొలం
లైక్ ఇవ్వరు.
మనసు
నాకే తెలియక అడిగాను నేను. గుడ్ ఈవినింగ్ 5 గుడ్ ఈవినింగ్ కాదా అని. కాదేమో అని నేనే అడిగా తెలియక. మీరు బాజీ గారు ఇద్దరు కూడా ప్రతి చిన్న విషయానికి కూడా తప్పు పడతారు. బాజీ గారు కూడా అంతే. చిన్న చిన్న విషయాలు కూడా తప్పు పట్టుకుంటారు. మామూలుగా మాట్లాడేదానికి కూడా. అందుకే నమస్కారం అంటాను. నేను కూడా నమస్కారం. అసలన్నిటికీ అది కరెక్ట్. నమస్తే అంటాం. మార్నింగ్ అయినా, మధ్యాహ్నం అయినా, రాత్రైనా. ఏ బాధ ఉండదు.
సరే
మొన్నే డ్రైవర్.
అవును కదా! కరెక్ట్.
నీకు అసలు
ఈ పాటలు అవసరమా మీకు?
మేడం ఆపేనా మేడం?
అవసరమేనా? ఆపేయండి. ఆళ్ళు మాటలు ఆళ్ళు మాట్లాడుకుంటున్నారు. మనం మనం మాట్లాడుకుంటాం. హ్మ్.
ఏమ్మా
వాళ్ళ
పడుకున్నావా?
వాళ్ళ బాబు
ఎవరు?
రాజమండ్రి దగ్గర ఉంటున్నావా?
టీ తాగారా బ్రదరు? శివ టీ తాగారా మీరు?
ఆ, ఓకే అమ్మా.
ఇక శివ అనే పిలుస్తా. శివ టీ తాగారా మీరు అంటాను.
ఏం కంగారు పడమాక.
ఓకేనా?
సరేనా?
అంత పేరు పిలవటం ఎందుకు?
సాయంకాలం పెళ్లి పక్క ఫోన్ చేయి.
లేదు.
సాయంకాలం పెళ్లి పక్క ఒకసారి ఫోన్ చేయి. చెప్తాను అడిగా ఏమాట. సరేనా? జాగ్రత్త. తమ్ముడు చెప్పమాక బాధపడతాడు.
చెప్పండి శివకుమార్.
సరేనా? సరే ఉంటా.
హాయ్ అండి. 8888 లైక్ ఇవ్వండి ముందు.
రోజులు పిల్లలు
ఏది మర్చిపోయినా లైక్‌ని మర్చిపోబాకండి. ఓకే. ఇచ్చారు. Thank you. Thank you. Good evening అండి. 8888. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
చెప్పు అంటున్నావు.
ఏం చేస్తున్నారు?
అంటే
8888 మాస్టారు.
అరేంజ్ చేసుకున్న వాళ్ళని కూడా చెప్తున్నాం రాకపోతే.
టీలు, టిఫిన్‌లు అయినాయా? ఈవినింగ్ టిఫిన్‌లు? 8888 మాస్టారు. పేరు చెప్పొచ్చు కదా! ఎలా పిలవకుండా ఉంటాము 8888 అని. పేరు చెప్పండి. 8888 అనకుండా. మల్లేశ్వర గారా? ఓకే. Thank you అండి. మల్లేశ్వర గారు.
మనం స్వయాన మాట్లాడే
ఎక్కడి నుంచి మీరు? అంతకుముందు చెప్పారు ఒకసారి. మర్చిపోయాను సారీ.
చొరవ ఉంటుంది.
మల్లేశ్వర గారు ఎక్కడి నుండి?
అలా చేస్తుంది ఇట్లా ఉంది కుర్రోడు, ఇట్లాగే అలవాటు లేదు ఇట్లాగే అని స్వయాన చెప్తాడు.
ఎక్కడి నుండండి?
అది సొంతోడు చెప్పలేము.
హ్మ్. ఎక్కడి నుండి ఏం చేస్తారు సార్ మీరు?
అది తెలవదు.
అవునా? మచిలీపట్నమా? మచిలీపట్నంలో తెలిసిన వాళ్ళున్నారండి. చెప్పారు మీరు పాపం మొన్న. మచిలీపట్నం అని చెప్పారు. అవును. గుర్తులేదు. ఇప్పుడు గుర్తుపెట్టుకుంటా. మల్లేశ్వరరావు గారిది మచిలీపట్నం అంతే. ఏం చేస్తా ఏదో స్కూల్లో టీచర్ అన్నారు గదా మీరు? కాలేజీలోనో, స్కూల్లోనో అన్నారు. అవును. అవును. Commerce lecturer. Okay. Okay. అవును సార్. చెప్పారు. అవును. అందుకనే మాస్టర్ అని పెట్టుకున్నారా? ఓకే. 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 టిఫిన్ చేశారా? హ్మ్. టీ తాగారా సార్? టీ తాగా సరే. ఓకే. ఓకే. సరే sir. Bye. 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 Thank you very much అండి. For coming my live and supporting me. Thank you. Thank you.
ఎక్కడైనా సరే స్టేట్లో ఎక్కడ ఫుడ్ బాగుంటుంది, ఏ స్టేట్లో అయినా సరే మనం వెళ్ళే ఫుడ్లో ఎక్కడ ఫుడ్ బాగుంటుందో చెప్తారు.
మన వాడికి చెప్తాడు, మనోడు వదలాలి కానీ.
చెప్పాడు అసలు షాపు సెల్ఫ్ కొట్టు ఎంత బాగుంటుంది. వాటర్ ప్లేట్తో సహా చెప్తాడు. వేడి పూరి వాటర్.
ఆర్టీఓ ఆఫీస్
ఊరేగింపు.
దిగేటప్పుడే తెలిసింది ఎవరో ఉన్నారు తర్వాత తాళ్ళపాక కాశీ తర్వాత మన ఊరు రైలు కూడా చేప.
అనంతపురం దాటినాక ఎక్కడో ఒకసారి ఆపించాడా? బాబాయ్ వాళ్ళు కూడా బాబాయ్
మన వాళ్ళు ఎవరో చేస్తారు.
నాకు వస్తే నేను వెళ్ళినప్పుడు టాటా ఇది
అంటే గొడవ మళ్ళీ లారీలో రోజు మన వాళ్ళు వచ్చారు.
గుర్తుపెట్టి.
దసరా దసరా పూర్వం 5-6 కిలోమీటర్లు మంది అవసరం ఉంటుంది. నాకు తెలిసి అయితే ఒక 5-6 కిలోమీటర్లు మంది అవసరం.
ఒకసారి 40 ఇయర్స్ ఒకసారి.